డిపార్ట్మెంట్స్తో కలిసి ఎన్ని how how many two thousand exhibits అంటే టూ థౌజండ్ డిఫరెంట్ మెసేజెస్ అన్నట్టు. టూ థౌజండ్ ఎగ్జిబిట్స్ అంటే ఒక్కొక్క ఎగ్జిబిట్ తర్వాత దా- దాని నుంచి ఒక మెడికల్ మెసేజ్ ఇవ్వడానికి ఆ, చేశాము. లాస్ట్ థర్స్డే ఇనాగరేషన్ అయింది. ఈరోజు థర్స్డే అంటే ఎయిట్ డేస్ అవుతుంది. మేము త్రీ డేస్ అనుకున్నాము, త్రీ డేస్తో క్లోజ్ చేద్దాం అనుకున్నాం. కానీ because of overwhelming demand and enthusiasm ఇది ఎయిట్ డేస్కు ఎక్స్టెండ్. అంటే ఎయిత్ క్లాస్ నుంచి upwards, eighth class, ninth, tenth, intermediate, junior college, degree college వాళ్ళకు ఇన్వైట్ చేసామంటే యంగ్స్టర్స్, యంగ్ పీపుల్ ఉంటే ప్రాబబ్లీ కొన్ని మంచివి కాదు, అంటే ప్రాబబ్లీ కొన్ని మెడికల్వి వాళ్ళకు not very good అని, అంటే వాళ్ళ ఎబిలిటీ టు అండర్స్టాండ్ అండ్ కొన్ని స్కేరీ కూడా ఉంటాయి, అందుకని వాళ్ళను అలో చేయలేదు. సో దీనివల్ల మెయిన్ మెసేజ్ మాకు అంటే ఇవ్వడం ఏంటిదంటే ప్రతి ఒక్కరికి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తూ ఉంటారంటే టీవీలో చాలామంది హెల్త్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి, కానీ ఒకసారి చూసిన తర్వాత మనకు దాంట్లో మనం ఎంత గుర్తుంచుకుంటాం అనేది, ఎంత ప్రాక్టీస్ చేస్తాం అనేది ఆ, తెలుసుకోవడం కష్టము, చాలా తక్కువ ఉంటుంది. కానీ ఫిజికల్గా వచ్చి ఫిజికల్ ఎగ్జిబిట్ చూస్తూ దాంతో ఇంటరాక్ట్ అవుతూ ఏ విధంగా మన హెల్త్ అంటే ఏంటిది, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఉన్న బాడీలో ఉన్న అవయవాలు ఏ విధంగా పనిచేస్తుంటాయి, వాటికి ఎటువంటి న్యూట్రిషన్ కావాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ కావాలి, ఎటువంటి పనులు చేస్తే అవి పాడవుతాయి, ఎలా మనము వాటిని ఆ, చూసుకోవాలి ఏ డిసీజ్ ప్రివెంట్ చేయడానికి, అది మెయిన్ ఎడ్యుకేషన్. ఈ మెజిక్ మెడికల్ ఎగ్జిబిషన్ అంటే మనం ఫిజికల్లీ వచ్చి ఇంటరాక్టివ్ సెషన్స్ వాళ్ళు ఏమవుతుందంటే the ability వాళ్ళ మైండ్లో చాలా గుర్తుంచుకుంటారు, ప్రాబబుల్లీ అది ప్రాక్టీస్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంది. అదే ఇది స్పెషాలిటీ. సో దీంట్లో మెయిన్ డివిజన్స్ ఏంటంటే మనము ఫిజియాలజీ, పాథాలజీ, క్లినికల్ అని మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి మెడిసిన్లో. ఫిజియాలజీ అంటే మన నార్మల్ బాడీ ఎలా చేస్తుంది, ఫంక్షన్ ఎలా చేస్తుంది. పాథలాజికల్ ప్రాబ్లం అంటే డిసీజ్ వచ్చినప్పుడు బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది, లోపల పార్ట్స్ ఎలా ఉంటాయి. క్లినికల్ అంటే ఇవన్నీ కలిపి దాన్ని ఏ విధంగా మనము మెడిసిన్సా, సర్జరీయా, వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తో ఏ విధంగా బాగు చేస్తాము అనేది మనము చూపించగలిగాం దీంట్లో. సో అందుకని మీ నేను చూస్తూ ఉన్నాను, మీరు ఎక్సలెంట్ ప్రెస్ కవరేజ్, మీ వల్లనే ఇంతమంది రాగలిగారు. Thank you so much, అందరికీ చాలా ధన్యవాదాలు.
ఎందుకంటే మూడు రోజులు అయ్యేది మీ మీడియా కవరేజ్ వల్లనే పబ్లిసిటీ వచ్చింది. మీరు లేకపోతే ప్రాబబ్లీ ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు. సో అందుకని many many thanks on behalf of management, on behalf of students, faculty, all the people who are involved here. Very grateful for your coverage. So ఇదే విధంగా ప్రాబబ్లీ ప్రతి సంవత్సరము ఏదో ఒకటి యాక్టివిటీ which is అంటే యూస్ఫుల్ ఫర్ the society గురించి చేస్తూ ఉన్నాము. ఆ, మీరు చూసినట్టుగా మేము ఇక్కడ twenty five years back ninety ఎయిట్లో ఒక హాస్పిటల్ స్టార్ట్ అయింది. అప్పుడు ఇక్కడ ఏమి చెట్లు కూడా ఉండేది కాదు. మేము వచ్చి చూస్తే మహబూబ్ నగర్ ఐదు కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉండేది. సో చాలామంది మమ్మల్ని మమ్మల్ని డిస్కరేజ్ చేశారు, మీరు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెడితే ప్రాబబ్లీ ఇది వయబుల్ కాదు, పేషెంట్స్ ఎవరు వస్తారు, డాక్టర్స్ ఎవరు వస్తారు, స్టూడెంట్స్ ఎవరు అడ్మిట్ అవుతారు అనుకున్నారు. కానీ అది మొత్తం చేంజ్ అయిపోయాయి చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఉన్న సరౌండింగ్ వాళ్ళు చాలా డెవలప్ అయ్యారు, రియల్ ఎస్టేట్ చాలా పికప్ అయింది. ఆ విధంగా మేము చాలా అంటే వెరీ గ్రేట్ఫుల్ ఈ విధంగా అయినందుకు. We are very proud. ఈ సొసైటీలో ఇంత మా- మా కాంట్రిబ్యూషన్ ఉంది ఉన్నందుకు మేము చాలా గ్రేట్ఫుల్. అదేవిధంగా మీకు తెలిసినట్టు S V S Medical College is ranked as number three. ఏ విధంగా ర్యాంకింగ్ చేస్తామంటే, కౌన్సిలింగ్ వెళ్ళినప్పుడు స్టూడెంట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఏ కాలేజ్ చూజ్ చేస్తారు? First Osmania Gandhi, then third or fourth preference is S V S Medical College. ఎందుకు అంటే మన దగ్గర క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ అలా ఉంది. Because medical college training mainly faculty ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్స్, ఈ ముగ్గురు హై లెవెల్లో ఉన్నారు. ఆమ్, అందుకని మేము ఆ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతున్నాము. మా దగ్గర వచ్చిన మెడికల్ స్టూడెంట్స్ చాలా వరకు పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లో ఈజీగా సొసైటీలో కూడా మంచి పొజిషన్లో ఉన్నారు ఎస్విఎస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మొన్న లండన్ వెళ్ళాను ఒక మీటింగ్ కొరకు. నేను ఒక మీటింగ్ అయిన తర్వాత, నా లెక్చర్ అయిన తర్వాత నలుగురు వచ్చారు నా దగ్గరికి. సార్, మేము ఎస్విఎస్ స్టూడెంట్సము, వన్ ఆఫ్ దెమ్ అంటే ఒక నేను ఈ- ఇక్కడ పని చేస్తున్నాను, హెడ్ ఆఫ్ the department, నేను ఇక్కడ పనిచేస్తున్నాను, మంచి పొజిషన్లో ఉన్నారు. అదేవిధంగా చాలామంది ఉన్నారు సార్ ఎస్విఎస్ నుంచి. లండన్లోనే కాకుండా అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, వే ప్రతి దేశంలో ఉన్నారు. ఆ విధంగా ఎస్విఎస్ స్టూడెంట్స్ Contribution and level of training ఆ విధంగా ఉంది. ఇప్పుడు మీరు చూసింటారు, కార్పొరేట్ హాస్పిటల్స్ హైదరాబాద్లో SVS నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ యూజీ చేశానంటే ఇమీడియట్ జాబ్ ఇస్తారు. అపోలో కానీ, నేను చేసే అపోలోలో పనిచేస్తుంటే కదా, అపోలోలో S V S student anaesthesia, any medicine, surgery, orthopaedics, మళ్ళీ అడిగేది లేదు, ఇమీడియట్గా జాబ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకు అటువంటి క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ ఉంది. దాని నుంచే మన స్టూడెంట్స్ ఇంత మంచి పొజిషన్లో సొసైటీలో ఉందా ఉన్నారు. మీ- మనం ఎప్పుడైనా కూడా ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ కానీ ఏ విధంగా అసెస్ చేస్తామో, వచ్చిన ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ బాగున్నాయంటే ఆ ఇన్స్టిట్యూషన్ బాగున్నట్టు మెసేజ్ వెళ్తుంది. అందుకని మేము ముందు ముందు కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. డిస్ట్రిక్ట్ అథారిటీస్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టరు, పోలీస్ డిపార్ట్మెంటు చాలామంది వచ్చి చూశారు. మెడికల్ డిఎంహెచ్ఓ వాళ్ళు వచ్చారు. చాలా ఇంప్రెస్. అంటే ఇంత లెవెల్తో చేయగలిగినాం అంటే ప్రతి, మీరు చూసింటారు కదా, ప్రతి ఎగ్జిబిట్ ఒక మెసేజ్ ఇస్తుంది హెల్త్ గురించి. నార్మల్ ఎలా ఉంటాము, అబ్నార్మల్ ఎలా అవుతుంది, ఎలా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. లా ఒక మెసేజ్, ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటిదంటే, ప్రతి సిటిజన్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలగాలి. స్పెషల్లీ యాక్సిడెంటు, హార్ట్ అటాక్ వచ్చి అన్కాన్షియస్ అయినప్పుడు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అన్కాన్షియస్ అయినప్పుడు ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి అంటే మన ఎయిర్వే, బ్రీదింగ్ ఫర్దర్ డ్యామేజ్ రాకుండా, ఏ పేషెంట్ అయితే ఫస్ట్ అవర్లో మెడికల్ హెల్ప్ చేయగలుగుతారో చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అది దాన్నే మనము ఓ, ఈ రోజు రేపుల్లో ఎవరైతే ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటాము, యాక్సిడెంట్ ఇటువంటి ఇన్సిడెంట్ తర్వాత అన్కాన్షియస్ పేషెంట్ ఫస్ట్ అవర్లో హాస్పిటల్కి రాగలిగితే, తేగలిగితే sixty percent of the patients save చేయగలుగుతారు. ఇంతకుముందు చాలా మోర్టాలిటీ ఉండేది. ఎందుకంటే పడిపోయినప్పుడు వా- అంటే ఎయిర్వే బ్లాక్ అయ్యి, ఎక్స్టర్నల్ నుంచి బ్లీడింగ్ అయ్యి, ఆ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలామంది చనిపోయేవాళ్ళు. సో ప్రతి సిటిజను ఈ ఫస్ట్ ఎయిడ్ చేయగలగాలి. అదే మా మెయిన్ ఉద్దేశం.
స్టూడెంట్స్ కూడా చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు, నేను కూడా డాక్టర్.
అవును, అదొకటి మనకు ఎలా అంటే ఇప్పుడు మీరు తెలిసినట్టు ఇండియన్ గవర్నమెంట్ మోదీజీ చాలామంది డాక్టర్స్ను ప్రొడ్యూస్ చేయాలి. ఎందుకంటే ప్రజెంట్ నైంటీ థౌజండ్ ఉండేది, ఈసారి కొంచెం ఇంక్రీజ్ చేశారు. ఈ లెవెల్లో చేస్తే మనకు పది సంవత్సరాలు అవసరం అవసరం ఉంది.
డాక్టర్స్ ప్రొడ్యూస్ చేయాలంటే and majority of the doctors ఎక్కడ ఉన్నారు? సిటీస్లో ఉంటారు, అర్బన్ ఏరియాస్లో ఉంటారు. మా ఊర్లో ఇంతవరకు ఎంబీబీఎస్ డాక్టర్ లేరు. ఎన్నో మంది ఎన్నో మంది ట్రై చేశాము, ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ లేవు, ఉండలేకపోతున్నారు. అందుకని మనం ఎక్కువ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉంటే ప్రతి విలేజ్కు ఒక క్వాలిఫైడ్ డాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వచ్చిన విద్యార్థులు చాలామంది ఇవి చూసి ఇన్స్పైర్ అయ్యారు. ఏ విధంగా అంటే మేము డాక్టర్స్ అవుతాము, ఇంత అంటే ఇంట్రెస్టింగ్ ఉంది. ఏ ప్రొఫెషన్ కానీ మనము ఎంజాయ్ చేస్తేనే దాంట్లో పైకి వస్తాము, దాంట్లో కంటిన్యూ కాగలుగుతాము. ప్రతి ప్రొఫెషన్ స్ట్రెస్ఫుల్గా ఉంటుంది, అందుకే నాకు పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఎంజాయ్ చేయగలుగుతారు. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ ఇన్స్పైర్ అయ్యారు, మేము కూడా డాక్టర్స్ అవుతాము.
పేరెంట్స్ కూడా చాలామంది మన స్టూడెంట్స్తో పాటు వాళ్ళంతా కూడా మా స్టూడెంట్స్ మాకే
అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలామంది అకంపెనీ అయ్యారు స్టూడెంట్స్తో, వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు. అంటే మెడికల్ ప్రొఫెషను ఎంత నోబుల్ ప్రొఫెషను, మా వాళ్ళను కూడా ఇన్స్పైర్ చేయించి డాక్టర్స్గా చేయించాలని అనుకుంటున్నాము.
ముందు
దీనికి ముందు ఎన్ని రోజుల ప్రిపరేషన్ అవసరం ఉంటుంది, అవన్నీ తీసుకురావాలి, ఈ ప్రిపేర్ చేయాలి, కరెక్ట్గా పనిచేయాలి. అంటే ఫ్యాకల్టీ స్టూడెంట్స్ అంటే మా దగ్గర వచ్చిన స్టూడెంట్స్ కొంతవరకు ఎలా అంటే మంచి స్టూడెంట్స్ని తీసుకుంటేనే మనం లెవెల్లో ఎడ్యుకేట్ చేయగలుగుతాము, వాళ్ళు సొసైటీలో బాగుపడతారు. మా దగ్గర వచ్చిన వాళ్ళు క్రీమ్ ఆఫ్ the students వస్తారు, అందుకనే వాళ్ళను నెంబర్ వన్ డాక్టర్స్గా చేయగలుగుతాము. మీరు this is an example. వాళ్ళు అంటే entirely done by students with help of faculty. So వాళ్ళ ఎబిలిటీ, టాలెంట్ ఎంత ఉందో, ముందు ముందు వాళ్ళు ఎంత మంచి డాక్టర్స్ కాగలుగుతారో ఈ ఎగ్జిబిషన్ వల్ల మీకు అర్థమవుతుంది.
అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మన స్టూడెంట్స్, పేరెంట్స్ కానీ మిగతా డిపార్ట్మెంట్ ఇట్లా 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 చాలా హ్యాపీ, చాలా
అంటే వాళ్ళ ఎబిలిటీ అంటే టాలెంట్ అనేది తెలుస్తుంది. అంత కష్టపడి మంచి డాక్టర్స్ కావాలని ఉద్దేశంతో హార్డ్ వర్క్ చేస్తారు మా స్టూడెంట్స్. అండ్ మాకు స్ట్రాంగ్ బిలీఫ్, ఒపీనియన్ ఏంటంటే S V S students are the best students in the society and they'll become best doctors.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎక్కువగా ఇంటరాక్టివ్ అయింది సార్.
విలేజెస్కు స్పెషల్లీ, ఎందుకంటే మనకు ఎక్కడైతే వేరే కంట్రీలో క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ మనం వెళ్ళామనుకోండి, ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ, వెళ్ళిన పేషెంట్కు నాలెడ్జ్ చాలా ఉంటుంది. ఆ డాక్టర్ను క్వశ్చన్స్ అడుగుతారు, సార్ మీ దగ్గర ఈ ఫెసిలిటీ ఉందా, నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ట్రీట్మెంట్ మీ దగ్గర ఉందా అని క్వశ్చన్ అడగలుగుతారు. కానీ ఎవరికైతే హెల్త్ ఎడ్యుకేషన్ లేదో విలేజెస్లో మన దగ్గర, వాళ్ళు ఏం చే అడగలేరు. డాక్టర్ ఏం చెప్తే డాక్టర్ దేవుడు అనుకుంటారు.
ఓసారి దానివల్ల కూడా చాలా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఆ విధంగా అందుకనే ఫ్యామిలీ పేషెంట్స్ అందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ ఉందనుకోండి, ఒక ప్రాబ్లం వచ్చింది, heart problem, liver problem, bone problem వచ్చింది, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు అర్థం చేసుకొని ఏ ట్రీట్మెంట్స్ ఉన్నాయని తెలుసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ట్రీట్మెంట్ లెవెల్ చాలా ఎక్కువ వస్తుంది. సో మీరు అన్నట్టు విలేజెస్కు చాలా బెనిఫిట్ అయింది. మీకు తెలిసినట్టు మహబూబ్ నగర్ పూరెస్ట్ డిస్ట్రిక్ట్, తెలంగాణలో poorest district and highly populated. అందుకని వాళ్ళు చాలా బెనిఫిట్ అయ్యారు విలేజెస్.
హాస్పిటల్ ఎక్కడ కూడా ఫుడ్ అది తినే రోజు అందరికీ
ఇంకో విషయం ఏంటంటే, ఏమన్నా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు.
ఏముంది సార్ దానికి?
ఎలక్ట్రానిక్ ప్రింట్ ఇది ఒక విధంగా సక్సెస్ఫుల్ అయిందంటే you are part of it. మీ వల్లనే చాలా వరకు విలేజెస్లో ప్రతి సొసైటీలో తెలిపించింది, వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ SVS హాస్పిటల్ చాలా మంది చెప్తా ఉంటారు, ఇది corporate hospital for poor people. మన దగ్గర అపోలో హాస్పిటల్ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. M R I scan, three tesla M R I scan with compression technology అంటాము. ఇంతకుముందు ఎంఆర్ఐ స్కాన్ చేయాలంటే నలభై నిమిషాలు పట్టేది. చిల్డ్రన్కు చేయాలంటే అనస్థీషియా ఇచ్చి చేయవలసి వస్తుంది. ఇప్పుడు మన ఎంఆర్ఐ స్కాన్ ఫైవ్ మినిట్స్లో చేస్తుంది. న్యూ టెక్నాలజీ తీసుకొచ్చాము. పెద్ద ట్యూబ్ ఉంటుంది. ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళాలంటే చాలామంది భయపడేవాళ్ళు. చిన్న ట్యూబ్ ఉండి క్లాస్ట్రోఫోబియా ఉండేది. ఇప్పుడు మన దగ్గర ఉన్న M R I scan state of art, హైదరాబాద్లో కూడా టూ త్రీ ప్లేసెస్లో ఉన్నాయి. పెద్ద ట్యూబ్ ఉంటుంది, తర్వాత ఫైవ్ మినిట్స్లో బ్రెయిన్ స్కాన్ చేయడానికి ఉంటుంది. సో టెక్నాలజీ ఆ విధంగానే cath lab, latest state of art cath lab install అవుతుంది. ఈ ఫెసిలిటీస్ అందరికీ మీరు తెలియజేస్తారని మా రిక్వెస్ట్. నెక్స్ట్ థర్స్డే మళ్ళీ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాము. టెన్త్ అక్టోబర్ అంటే ప్రతి సంవత్సరము మేము ఆ వరల్డ్ ఆర్థరైటిస్ డే వరల్డ్ అంతా సెలబ్రేట్ చేసుకుంటారు twelfth October. So following week అది సెలబ్రేట్ చేయాలని చూస్తున్నాము. మీ వాకథాన్ అని awareness programme with collector, S P వాళ్ళతో వాకింగ్ లాస్ట్ టైం చేసినట్టు ప్రాబబ్లీ సిటీ న్యూ టౌన్ నుంచి ఇక్కడికి SVS మెడికల్ కాలేజ్ వరకు వాకింగ్ ఉంటుంది. అది కూడా one part of health awareness arthritis డేగా చేస్తాము. మీరందరూ మీ సహకారము అవసరం ఉందని మా రిక్వెస్ట్ చేస్తాము.
Okay, thank you very much and congratulations for successful completion of medical exhibition Expo to twenty twenty four. Thank you. నమస్తే.